ఇగో ధర్నాలో పాల్గొనడానికి కొట్టిన పోలీసులు. ధర్నాలో ఎందుకోసం పాల్గొనంటే రైతుల కోసం యూరియా దొరుకుతలే కాబట్టి ఆ యూరియా ప్రజలకు అందిస్తే వాళ్ళు వ్యవసాయం చేసుకుని బతుకుతారు, మీకు చేతగాని ప్రభుత్వము, మీరు రైతులకు న్యాయం చేస్తలేరని చెప్పేసి మాకు న్యాయం కావాలని చెప్పేసి ముందు వరుసలో ఉండి నిలబడ్డందుకు ఆయన పైన లాఠీ చార్జ్ చేస్తూ థర్డ్ డిగ్రీ ప్రయోగించి నిజంగా పోలీస్ వ్యవస్థను మొత్తం విచ్ఛిన్నం చేసి కొద్ది మంది ఈ గవర్నమెంట్ ఆ పోలీస్ వ్యవస్థని కబంధ హస్తాల్లో పెట్టుకొని పోలీస్ అంటేనే చీకొట్టేటట్టు చేస్తుంది ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఉన్నా పోయినా మరో 3 ఏళ్లలో కూడా పోలీసులు, కనీసం పోలీసులు అంటే వాళ్ళకు కూడా మానవత్వం ఉంది, ప్రజల పక్షాన్ని నిలబడతారని చెప్పేసి ప్రజలు ఆలోచించుకునేటట్టు కూడా కనిపిస్తలేదు. పోలీసు వాళ్ళు ఎక్కడ ఉండాలి, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉండాలి. యూరియా దొరకట్లేదంట, మరి ప్రజలు వాళ్ళంతా వచ్చి మీ దగ్గర కేసులు పెడతారు, మీరు అదంత ప్రభుత్వం పైన వ్యతిరేకంగా కేసులు తీసుకుంటారా? తీసుకోరు. పోలీస్ వ్యవస్థని తెలంగాణలో ఇప్పటివరకు హోంశాఖ మంత్రి లేడు. హోంశాఖ మంత్రి లేకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు హోంశాఖను తన కబంధ హస్తాల్లో పెట్టుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఇష్ట రీతిలో వాళ్ళకు అనుకూలంగా పోలీస్ వ్యవస్థను వాడుకుంటారు. పోలీస్ వ్యవస్థకి ప్రజలు పన్నుల రూపంలో డబ్బులు కడుతున్నారు. ఆ వ్యవస్థ ఎవరి కోసం పనిచేయాలి? అది మా కోసం, సామాన్యమైనటువంటి పేద ప్రజల కోసం పనిచేయాలి. ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ లాఠీ పట్టుకొని ఉరికి కొట్టి అక్కడ పనిచేయాలి. కానీ ఎవరి కోసం పనిచేస్తుందంటే ఒక మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మొత్తం ఈ కాంగ్రెస్ రాజకీయ నాయకులు మాత్రమే పనిచేస్తుంది. టీఆర్ఎస్ బీజేపీలకు కాదు. ఎందుకంటే అధికారంలో ఉన్న అధికార పార్టీ కొమ్ము కాస్తుంది మొత్తం మీద. వాళ్ళు చెప్తానంటే వాళ్ళు తందానంటారు. ఇది ఎంతవరకు నిజం? ఒక యువకునిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించాల్సిన అవసరం వాళ్ళకి ఏమొచ్చింది? ఈ పైనుంచి ఎంతవరకు ఒత్తిడి ఉంటే అంతవరకు ఈ పని చేయాలి. ఈ పోలీసు వాళ్ళకు కూడా ఫస్ట్ నిజంగా ఈ పోలీసు వాళ్ళు కూడా దీనికి ఎవరైతే ఈ పని చేసిరో వాళ్ళ ఫస్ట్ సిగ్గుండాలి వాళ్ళకి. వీళ్ళు ఇదే జనాలు ఆ పోలీసు వాళ్ళని పట్టుకొని నడి మధ్యలో, నడి ఊరు మధ్యలో పట్టుకొని తంతే వాళ్ళ పైన థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే అప్పుడు అర్థమైపోతుంది. ఊరుకుంటారా జనాలు? ఊరుకోరు. ఇసోంటోళ్ళు పోలీసు వాళ్ళు ఇప్పటి వరకు చూసినప్పుడు ఎంతో మందిని కొట్టి రైతులను ఇబ్బంది పెట్టిన వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. ఇప్పటి వరకు కూడా లేదు, అడ్రస్ లేదు వాళ్ళకి. ఆ పైన దేవుడు అంటూ ఉంటాడు, వానికంటే ఒక టైం అనేది వస్తుంది. ఆ ప్రజలతోటి ప్రజల ప్రాణాలతోటి ఇల్లు కూడా కొడతారు. లాస్ట్ వస్తే యూరియా ఇయ్యరు. యూరియా కోసం ప్రశ్నిస్తే కూడా కొంట పోయి లోపటేస్తారు. ప్రభుత్వం పైన ప్రశ్నించే జర్నలిస్టులను కూడా పోయి లోపటేస్తారు. నిజంగా ఈ ప్రభుత్వానికి అయితే పోయే కాలమే దగ్గర పడ్డదని మనకు అర్థమైపోతుంది. ఇగో యూరియా కోసం జరిగిన ఆందోళనలో పాల్గొన్న పాపానికి ఓ గిరిజన ఆటో డ్రైవర్ను పోలీసులు ఇష్టం వచ్చినట్టు కొట్టిరు. ఇంట్లో నిద్రిస్తున్నోడిని కులం పేరుతో దూషిస్తూ ఠాణాకు లాక్కెళ్లి కట్టేసి లాఠీలతో బాదిరు. నిజంగా ఆయన అక్కడ ధర్నాలో పాల్గొని అక్కడ ధర్నాలో ఇబ్బంది పెట్టి అక్కడ ప్రజలకంత ఇబ్బంది పెట్టి అంటే పోయే వెహికల్కి ఇబ్బంది పెట్టి రోడ్ అంతా విధ్వంసం సృష్టిస్తే అప్పుడు కొంట పోయినా దానికి అర్థం ఉంటుంది. కానీ ఇంట్లో పడుకున్నోడిని కొంట పోయారు, ఇంట్లో పడుకున్నోడిని నిద్ర నుంచి లేపుకొని కొంట పోయి నిజంగా ఇదైతే మరీ దారుణం. ఇదిగో.
లాక్కే ఇగో చూడు, దూషిస్తూ ఠాణాకి లాక్కెళ్లి కాళ్ళు కట్టేసి లాఠీలతో బాదారు. భర్త జాడ చూపాలని కొట్టవద్దని అతడి భర్త జాడ చూపాలని కొట్టవద్దని అతడి భార్య కాళ్ళ వేళ పడినా బతిమలాడినా కనికరించలేదు. ఈ ఘటనలో యువకుడు కాలు ఫ్రాక్చర్ అయినా నొప్పి తగ్గేందుకు గోళీలిచ్చి కోర్టుకు తీసుకెళ్లారు. దామరచర్ల మండలం వాడపల్లి పోలీస్ స్టేషన్ లో గిరిజన యువకుడిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఘటన కలకలం రేపింది. ఇదే మండలంలోని కొత్తపేట తండాకు చెందిన సాయి సిద్ధును పోలీసులు సంబంధం లేని కేసులో ఇరికించి పోలీస్ స్టేషన్ తరలించి కొట్టడంపై గిరిజన సంఘాలు మండిపడుతున్నాయి. జరిగిన దారుణంపై బాధితులు మంగళవారం మీడియా ఎదుట వివరాలు వెల్లడిస్తూ తన గోడు వెళ్లబోసుకున్నారు. వాస్తవానికైతే ఎక్కడైనా మన పైన పోలీసు వాళ్ళు అన్యాయంగా కేసు పెట్టినప్పుడు కానీ వాళ్ళు కంపల్సరీ అయితే జడ్జి ముంగట హాజరుపరుస్తారు. జడ్జి ముంగట నిలబెట్టినప్పుడు ఏంటంటే ఈ పోలీసు వాళ్ళ పారం అంతా జడ్జిల చేతుల్లో ఉంటుంది, అంటే మనం చెప్పే మాటల్లోనే ఉంటుంది. కానీ మీరు మనకు ముందేమని చెప్తారంటే మీరు అక్కడ పోయి మమ్మల్ని కొట్టిర్రు చేసిర్రు అని చెప్పి మీ జడ్జి దగ్గర చెప్తే మళ్ళీ ఇంకా వేరే కేసులో తీసుకొచ్చి లోపడేస్తాం, బొక్కలు ఎరగొడతామని చెప్పి అక్కడ ఆ బాధితులు భయపడతారు. కాబట్టి ఆ బాధితులు ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళినప్పుడు భయపడి, అంటే అప్పటికే సగము లోపడేసినప్పుడు సగం మనిషి పని అయిపోతుంది. వాళ్ళు కొట్టినప్పుడు ఇంకా మొత్తం భయపడిపోయి ఆ జడ్జి దగ్గర మిమ్మల్ని కొట్టిండా, వీళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టిండా అన్నప్పుడు ఏం లేదని చెప్తారు. కానీ ఒక మాట వీళ్ళు నన్ను కొట్టిండ్రు అని చెప్తే ఆ మన పని అప్పుడే అయిపోతుంది. కానీ ఎందుకంటే అక్కడ చెప్పడానికి అవకాశం ఇవ్వనంతగా భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి మొత్తానికైతే ఆ పోలీస్ బుద్ధి అనేది చూపిస్తారని చెప్పి మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇగో బంధువుల కోసం యూరియా తెచ్చేందుకు వెళ్లి సాయి సిద్ధు కొత్తపేట తండాలో ఆటో నడుపుతూ జీవనం సాగిస్తుండు. బంధువుల కోసం యూరియా తెచ్చేందుకు ఈ నెల 3న మిర్యాల కూడా వెళ్ళిండు. ఎరువులు అందుబాటులో లేక పట్టణంలోని చింతపల్లి రోడ్డుపై రైతులు నిర్వహించిన ధర్నాలో పాల్గొన్నాడు. సాయి సిద్ధును గుర్తించిన వాడపల్లి పోలీసులు అదును కోసం వేచి చూశారు. ఈ క్రమంలో తండాలో సాయి సిద్ధు తన అన్నను కొంతమంది గట్టిగా తిరగబడ్డాడు, కొట్టగా తిరగబడ్డాడు. ఈ విషయంలో రెండు వర్గాల వారు కేసులు పెట్టుకున్నారు. అప్పటికే యూరియా ధర్నాలో పాల్గొన్నాడని కేసు నమోదు చేసిన పోలీసులు ఈ నెల 9లో ఇంట్లో నిద్రిస్తున్న సాయి సిద్ధును కొట్టుకుంటూ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అతని భార్య బతిమలాడినా పట్టించుకోలేదు. ఎస్ఐ సహా ఇద్దరు కానిస్టేబుల్ ఠాణాలో థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. భార్య భూమిక పోలీస్ స్టేషన్ లో వెళ్లి తన భర్తను చూపాలని కోరినా పట్టించుకోలేదు. ఈ ఘటనపై బాధితుడు భార్య న్యాయవాది కలిసి ఈ నెల 15 ఎస్సీ ఎస్టీ కమిషనర్ మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఇగో ఇంత దారుణం అది. వాళ్ళు చేసిన భూమి కబ్జాలు చేసిరా, మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం చేసిరు, రైతులకు అనుకూలంగా మీకు చేతగాని ప్రభుత్వం అని చెప్పి రైతులకు అనుకూలంగా మాట్లాడినందుకు ఈ మనిషి పైన థర్డ్ డిగ్రీ ప్రయోగం ఇంత దారుణం. ఇగో ఎస్ఐ గతంలో కూడా ఆరోపణలు అంట. ఈ ఎస్ఐ అయితే వీడైతే ఈ వ్యక్తి అయితే ఇంత దారుణంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించిండో అండ్ ఆ వ్యక్తి పైన కూడా గతంలో కూడా కేసులు ఉన్నట్టు తెలుస్తుంది. ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి అట. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరులో పనిచేసిన సమయంలో ఓ రైతును స్టేషన్ పిలిచి విచక్షణ రహితంగా కొట్టినట్లు ఆరోపణలు ఉన్నాయి. తాజాగా వాడపల్లిలోనూ అదే విధంగా ఆరోపణలు రావడంపై సంచలనంగా మారింది. ఈ విషయంపై ఎస్ఐని వివరణ కోరగా ఎవరిని కొట్టలేదని సదరు వ్యక్తిపై నమోదైన కేసులో జైలుకు మాత్రమే పంపాని చూసినావా? ఇది కూడా ఇక కొట్టినందుకు కూడా అతను మళ్ళీ సమర్థించుకుంటున్నాడు.
ఇసొంటోడిని మనము సస్పెండ్ చేసి మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ ఇంకో దగ్గర పోస్టింగ్ ఇస్తే మళ్ళీ ఇటువంటి వాళ్ళపైన, రైతులపైన సామాన్యుల పైన జులుం చూపించేసి మనుషులు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి వీడిని ఎంబడే సస్పెండ్ చేసి ఆ ప్రజలకు అప్పచెప్పురు. ప్రజలకు అప్ప ప్రజలు వీని సంగతి చూసుకుంటారు. యూనిఫామ్ వేసుకున్న మన పొగరో ఏమో తెలియదు కానీ, ఆ బలిపేమో తెలియదు కానీ కొద్ది మంది రౌడీగాళ్ళు ఉంటారు. మొత్తం మీద ప్రజల పక్షాన మాట్లాడకుండా అధికారుల పక్షాన అధికారులకు అంటే కొమ్ము కాస్తూ వాడి దగ్గర మొత్తం వాడికి చెంచానుకో వాడికి కట్టప్ప పాత్ర పోషిస్తూ వాడి దగ్గర చెంచాగిరి చేస్తూ ఈ రైతుల పైన లాఠీ చార్జ్ చేస్తూ నిజంగా ఇలాంటి లుచ్చానా కొడుకులు ఉన్నప్పుడు స్టేషన్ గా మనం పోతే గరీబుల పక్షాన మాట్లాడతారు, మాట్లాడరు. ఎవరి పక్షాన మాట్లాడతారంటే మొత్తం మీద ఉన్నోళ్ళ పక్షాన, రాజకీయ పక్షాన మాట్లాడుతూ పోలీస్ వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తూ కొద్ది మంది ఇటువంటి రౌడీగాళ్ళు. వీళ్ళ పైన నిజంగా పోలీసు వ్యవస్థ కఠినంగా చర్యలు తీసుకొని వీడిని మళ్ళీ విధుల్లోకి తీసుకురావద్దని చెప్పేసి విధుల్లోకి తీసుకోకుండా వీని పైన కేసులు పెట్టి జైల్లో వేసి, వీని పైన ఎటువంటి కేసులు పెట్టి జైల్లో వేసి వీనికి ఏ విధంగా శిక్ష పడిందో అది సోషల్ మీడియాలో చూపించే ప్రయత్నం చేస్తే కొద్ది మంది పోలీసులు మార్పు వచ్చి కనీసం ప్రజలు ఈ పోలీసు వ్యవస్థ పైన ఒక మంచి నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఈ ప్రభుత్వాల కొమ్ము కాస్తున్నటువంటి ఈ పోలీస్ వ్యవస్థ కూడా నశించాలి. ఆ పోలీస్ వ్యవస్థ రద్దు చేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల ప్రాణాలను కాపాడుతూ ప్రజలకు అందుబాటులో ప్రజల దగ్గర అందుబాటులో ఉంటూ న్యాయ వ్యవస్థను రక్షిస్తున్నటువంటి ఒక వ్యవస్థను ఏర్పరచాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఇగో నేను చెప్పిందే ఉంది చూడుగో, జడ్జికి చెప్తే బెయిల్ రాకుండా చేస్తామన్నారు సాయి సిద్ధు. నేను ఇందాక అన్నా కదా సేమ్ అదే. యూరియా కోసం ఆందోళనలో పాల్గొన్నందుకు తండాలో జరిగిన ఘర్షణకు నాకు సాకుగా చూపుతూ తనకు పోలీస్ ఠాణాకు తీసుకెళ్లి చిత్రహింసకు గురి చేశారని బాధితుడు సాయి సిద్ధు ఆవేదన వ్యక్తం చేసింది. జైలు నుంచి విడుదలైన అనంతరం మిర్యాలగూడలోని మంగళవారం మీడియాతో మాట్లాడుతూ వాడపల్లి పోలీసులు కావాలని తనను టార్గెట్ చేసి గొడవ కేసు సాకుగా చూపి స్టేషన్ కు లాక్కెళ్ళి థర్డ్ డిగ్రీ ప్రయోగించారని కన్నీటి పర్యంతమైంది. యూరియా ధర్నాలో పాల్గొంటావంటూ తీవ్రంగా కొట్టడంతో పాటు కొట్టడంతో కాలి గాయమైంది. నడవలేని స్థితిలో ఉంటే పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసి జడ్జి ఎదుట హాజరుపరిచారు. స్టేషన్ లో కొట్టిన విషయం జడ్జి చెప్తే బెయిల్ రాకుండా చేస్తామని బెదిరించారని వాపోయారు. న్యాయమూర్తి వద్ద హాజరుపరిచారు. జరిగిన విషయాన్ని వివరిస్తామని ఆ విషయాన్ని జడ్జి ఎదుట చెప్పి నొప్పి తగ్గేందుకు ఇచ్చిన మాత్రలను చూపించారని, దీంతో జడ్జి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స సిఫారసు చేస్తారని చెప్పి చూసినావా? తప్పు చేసేది, లుచ్చా పని చేసేది, చిల్లర పని చేసేది ఈ చిల్లరగాళ్ళే. మళ్ళీ లాస్ట్కి వస్తే జడ్జి వాస్తవాన్ని చెప్పాల్సి ఉండేది. భయపడకుండా చెప్పి ఉంటే ఈ వీని సంగతి ఏందో అక్కడ జడ్జే చూసుకునేది.